మామూలుగా మనం డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనే ఎక్కువగా వింటూ ఉంటాం. ఈ పదాలు థియరిటికల్గా వినడం కాదు, ప్రాక్టికల్గా మనం దాన్ని రెస్పెక్ట్ చేయాలి. ప్రాక్టికల్గా ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనే దాన్ని మనం గౌరవించాలి. అండ్ మరీ ముఖ్యంగా మేనేజ్మెంట్ స్థానంలో ఉన్నవాళ్ళు, మేనేజ్మెంట్ స్థానంలో ఇన్ the sense ఒక డిసిషన్ మేకింగ్ స్థానంలో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉంటారో, కాసింత అప్పర్ పొజిషన్లో ఎవరైతే ఉంటారో వాళ్ళు ఖచ్చితంగా డిగ్నిటీ ఆఫ్ లేబర్ను, ఆ పదాన్ని, ఆ వృత్తులను వాళ్ళని గౌరవించాల్సిందే. ఇక రాష్ట్రాలను పాలించిన వాళ్ళు, పాలించాలి అని చెప్పి అనుకుంటున్న వాళ్ళు దాన్ని మరింత ఎక్కువగా గౌరవించాల్సి ఉంటుంది. ఏంటండి డిగ్నిటీ ఆఫ్ లేబర్ అంటే? ఎంత చిన్న చిన్న వర్కులు అనుకున్నా, చిన్న చిన్న వర్కులు కాదు. ఆ వర్క్ చేయాలి అంటే అంటే వాళ్ళు తప్ప ఇంకొకరు చేయలేరు కొన్ని కొన్ని వర్క్స్. అటువంటి వాళ్ళని మనం ఏమి కించపరచాల్సిన అవసరం లేదు. అదేంటో కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేయబోతున్న వీరాంజనేయులను అగౌరవపరిచే విధంగా చంద్రబాబు నాయుడు గారు అయితే టిప్పర్ డ్రైవర్కి ఇచ్చాడట. టిప్పర్ డ్రైవర్ ఏం చదువుకున్నాడో తెలియదు అని చెప్పి ఎలా అంత పుసుక్కన అనేశాడో చాలామందికి అర్థం కాలేదు కూడా. బట్ అనడం అయితే అనేశారు. దీని మీద తీవ్ర నిరసనలు వ్యక్తమయ్యాయి, తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఎవరు అటువంటి వాళ్ళు ఏమి, ఎవరు కూడా అటువంటి అంగీకరించకూడదు, అంగీకరించరు. టిప్పర్ డ్రైవర్ అయితే ఏముంది, ఎంఏ బీఎడ్ చదివారట. ఈవెన్ జగన్మోహన్ రెడ్డి గారి వేదిక మీద నుంచే చెప్పారు, చంద్రబాబు గారు మీరు ఎంఏ ఎకనామిక్స్ నుంచి ఆగిపోయారు, ఆయన ఎంఏ బీఎడ్ చేశారు, మీరు 14 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేశారు, ఉద్యోగం ఇచ్చిందంటే ఉద్యోగం చేసుకుండు, మీలాంటి వాళ్ళు ఉద్యోగం ఇవ్వలేదు కాబట్టి టిప్పర్ డ్రైవర్గా వచ్చారు, ఆ డిగ్నిటీ ఆఫ్ లేబర్ని గౌరవించుకుంటే నేను చట్టసభకు పంపిస్తున్నాను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అన్నారు. ఈవెన్ పబ్లిక్ కూడా దాని మీద తీవ్రంగా స్పందించారు. అండ్ మరీ ముఖ్యంగా లారీ డ్రైవర్లు, టిప్పర్ డ్రైవర్లు అయితే చంద్రబాబు గారిని అసలు వదిలిపెట్టనే వదిలిపెట్టలేరు. రోజు నిరసనలు, ఆందోళనలు వ్యక్తం చేస్తూనే ఉన్నారు. తాజాగా కూడా ఈ ఆర్గనైజేషన్స్ అన్నీ కలిపి చంద్రబాబు గారికి వ్యతిరేకంగా భారీగా ఒక ర్యాలీ చేసి, పెద్దగా ర్యాలీ చేసి దిష్టి బొమ్మను దహనం చేశారు, దిష్టి బొమ్మ తగలబెట్టారు. చంద్రబాబు నాయుడు గారు మీరు క్షమాపణ చెప్పాలి, లేకపోతే ఎక్కడికక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను, తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను కూటమి తరపున పోటీ చేసి వీళ్ళను కూడా అడ్డుకుంటాం. మేమే ఎవరిని మోసం చేయట్లేదు, మేమే ఎవరిని దోచుకోవట్లేదు, గౌరవప్రదంగా మా వృత్తి మేము చేసుకుంటూ ఉంటే టిప్పర్ డ్రైవర్ అంటే అంత చులకనెందుకు, ఆ విధంగా మమ్మల్ని ఇన్సల్ట్ చేసి అవమానించడం ఎందుకు, అంటే మమ్మల్ని చాలా సమాజానికి చెబుతున్నారు మీరు వాళ్ళని నీచంగా చిన్నగా చూడమని, ఇది కరెక్ట్ కాదు, మీరు క్షమాపణలు చెప్పాలి, మీ వ్యాఖ్యలు మీరు వెనక్కి తీసుకోవాలి, లేకుంటే టీడీపీ అభ్యర్థులను ఎక్కడికక్కడ అడ్డుకుంటాం, టీడీపీ కార్యాలయాన్ని కనుక ముట్టడిస్తామని చెప్పి ఆ సంఘాలు ర్యాలీ చేసి మరీ దిష్టిబొమ్మ దహనం చేశారు. మొత్తం మీద అయితే చంద్రబాబు నాయుడు గారిని వాళ్ళు వదిలిపెట్టట్లేదు, వెంటాడుతూనే ఉన్నారు. ఇటువంటి వ్యాఖ్యలు కరెక్ట్ కాదు. ఎందుకు అలా అనాలి?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో ఎంఏ బిఎడ్ చదివిన వాళ్ళు ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు అంటే బాగా చదివి మంచిగా డబ్బులు ఉన్నాయి అని అంటే వాళ్ళు తోపులేనా? ఏమన్నా టిప్పర్ డ్రైవర్ చదువుకున్న వాళ్ళు, సరే టిప్పర్ డ్రైవర్ చదువుకొని టిప్పర్ డ్రైవర్ చేసేవాళ్ళు, లేకుంటే ఆటో డ్రైవర్ చేసేవాళ్ళు, లేకుంటే ఇంకో పని ఇంకో పని ఏ పనైనా చేసి చేయనియండి. అటువంటి వాళ్ళని చట్టసభకు పంపించాలనుకోవడం గొప్పతనం కదా. అటువంటి వాళ్ళని పంపించాలనుకోవడం. మరి ఒక బాబు గారు లాంటి వాళ్ళు, చంద్రబాబు సార్ లాంటి వాళ్ళు ఈ విధమైన కామెంట్స్ అయితే అసలు హర్షణీయం కాదు.